హాయ్ అండి, ఇంట్లో ఎంత పనైనా చేసుకుంటా కానీ బట్టలు ఉతకాలంటేనే నాకు చాలా పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుందండి. నాలాగా మీలో ఎంతమందికి అనిపిస్తుంది అనేది కమెంట్ చేయండి. అంత బాధపడే కాడికి వాషింగ్ మిషన్ తీసుకోవచ్చు కదా అక్క అని మీరు అనుకోవచ్చు. ఒకవేళ వాషింగ్ మిషన్ తీసుకున్న ఈ వైట్ బట్టలు ఎలాగో చేత్తోనే ఉతకాలండి. ఇంకొక విషయం ఏంటంటే వాషింగ్ మిషన్లో ఉతికిన బట్టలు నాకెందుకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించవండి. మనం చేత్తో నీట్గా ఉతుక్కొని నీట్గా గుంజుకొని ఆరేసుకొని మడత పెట్టుకుంటే ఆ బట్టలు అయితే చాలా నీట్గా అనిపిస్తాయండి. అలాగే మీలో ఎంతమందికి వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికితే సాటిస్ఫాక్షన్ అనిపించదనే వాళ్ళు ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే వైట్ డ్రెస్ అండి మా వారిది, షర్టు ఎంత మురికిగా ఉందో సోప్తో బాగా రుద్ది బ్రష్ కొట్టేసరికి ఎంత నీట్గా వచ్చేసిందో చూస్తున్నారు కదా మీరే వీడియోలో. ఇక్కడైతే తమిళనాడులో వైట్ డ్రెస్సులకి ఆలా సోపులు అని అమ్ముతూ ఉంటారండి. ఆ సోపులు అయితే వైట్ డ్రెస్సులకి చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. నేనైతే ఆ సోపులని యూజ్ చేస్తున్నాను నా మ్యారేజ్ అయినప్పటి నుంచి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి నా పని అయితే. వీడియోలో మీకు చూపిద్దామని ఈ విధంగా వీడియో అయితే తీస్తున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.